ఈరోజు దండు రమేష్ గారు ఎస్సీసీఎల్ జిల్లా అధ్యక్షుడిగా ఉండి ప్రభుత్వంలో అనేక ప్రజా సమస్యల కొరకు ధర్నాలు, రాస్తారోకోల్లో ముందుండి పోరాటం చేసినటువంటి వ్యక్తిగా ఎన్ఆర్ఈజిఎస్ డైరెక్టర్గా నియమించినందుకు జిల్లా ప్రజల తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు IT industrial శాఖ మంత్రి వర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్, రాష్ట్ర ఎస్సీ విభాగం రాష్ట్ర అధ్యక్షులు సోదరుడు ప్రీతం గారు, అదేవిధంగా ట్రేడ్ కార్పొరేషన్ చైర్మన్ ప్రకాష్ రెడ్డి గారు, జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు రాజబాబు గారు, అదేవిధంగా మా మదన్న గారు, గాదన్ అశోక్ గారు, వేదిక మీద ఉన్నటువంటి వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులు, ఎస్సీసీఎల్ మండల శాఖ అధ్యక్షులు, ఎస్సీసీఎల్ జిల్లా కార్యవర్గం, మండల శాఖ అధ్యక్షులు, జిల్లా కార్యవర్గం, వివిధ హోదాల్లో ఉన్న నాయకులు, కార్యకర్తలు, పత్రికా మీడియా సోదరులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్రంలో congress ప్రభుత్వం 21 నెలలు నడుస్తున్నటువంటి సందర్భంలో ఆర్థికంగా ఆరోగ్యకరంగా లేకుండా మిగులు రాష్ట్రాన్ని 8 లక్షల కోట్ల అప్పు చేసినా ఇచ్చిన మాట అమలు చేయాలనే ఒక దృఢ సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మంత్రులందరూ కూడా ఈ రోజు రాష్ట్ర ప్రజానికానికి మనము యొక్క ఇచ్చిన హామీలన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేరుస్తూ ఆడబిడ్డలందరికీ ఉచిత బస్సు ప్రయాణం కొరకు ఆర్టీసీకి నెలకు 400 కోట్లు కడుతూ 5 లక్షలు ఉన్న ఆరోగ్యశ్రీని 10 లక్షలకు పెంచి ఆరోగ్యశ్రీల కవర్ కాకుండా ముఖ్యమంత్రి నిధి నుంచి సీఎం రిలీఫ్ చెక్కులు అందిస్తూ డబ్బులు పెట్టుకోలేని ఆరోగ్యశ్రీల కవర్ కాని కేసులు కూడా నిమ్స్ హాస్పిటల్ నుంచి ఎన్ఓసీలు అందిస్తూ వైద్యం పట్ల ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ప్రైమరీ హెల్త్ సెంటర్లో, సివిల్ హాస్పిటల్స్ లో, జిల్లాలో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్ను కూడా అభివృద్ధి చేయడంలో ముందుండడం జరిగిందని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నిరుద్యోగ యువత కూడా 58,000 ఉద్యోగాలు కల్పించి ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువత కూడా అండగా ఉండడం జరిగిందని సందర్భంగా తెలియజేస్తూ, రాష్ట్ర రైతాంగానికి 2 లక్షల రుణమాఫీ 21,000 కోట్లు, 2 లక్షల చొప్పున 26 లక్షల మందికి రుణమాఫీ చేయడం, రాష్ట్ర రైతాంగానికి ఈరోజు మరి యొక్క వాడుకునేటువంటి కరెంటును కానీ ఇంట్లో వాడుకునే కరెంటు కూడా ఉచిత కరెంటును అందిస్తూ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు చేసిన అప్పులకు అసలు మిత్తి కట్టి 1,73,000 కోట్లు కడుతూ మేము సంక్షేమ పథకాల్లో ముందుకు సాగుతున్న సంగతి మీ అందరికీ తెలుసని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. పాత రేషన్ కార్డులో కొడుకు బీమారైతే ఈ రోజు ఆ కార్డులో ఆరోగ్యశ్రీల పేరు కావాలంటే కలెక్టర్ దగ్గర తిరిగినా, తహసీల్దార్ చుట్టూ తిరిగినా ఒక్క పేరు కూడా ఎక్కించుకోలేని దౌర్భాగ్య పరిస్థితి గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉంది. కనుక ఈ రోజు కొడుకు పేరు లేకున్నా, కోడలు పేరు లేకున్నా, మనుమడు పేరు లేకున్నా, మన్మరాలు పేరు లేకున్నా పాత రేషన్ కార్డులో మరి అదేవిధంగా కుటుంబ సభ్యుల పేర్లు ఎక్కించుకునే విధంగా ఈ ప్రభుత్వం వెసులుబాటు కల్పించి కొత్త రేషన్ కార్డులు కూడా లక్షలాది 5,70,000 కార్డులను కూడా ఈ రాష్ట్రంలో అందించడం జరిగింది. నిరంతర ప్రక్రియ కూడా కొత్త కార్డులు ఇవ్వడం జరుగుతుందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా నిరుపేదలకు ఈరోజు ఇల్లు లేని నిరుపేదలకు, బడుగులకు, బలహీన వర్గాలకు, అట్టడుగున అణగారినటువంటి వర్గాలకు, నీడలేని పేదలందరికీ రాష్ట్రంలో 4.5 లక్షల ఇళ్లను నియోజకవర్గానికి 3,500 చొప్పున రాబోయే 3 సంవత్సరాలు రాష్ట్రంలో 20 లక్షల ఇళ్లను నియోజకవర్గానికి 20,000 ఇళ్ల చొప్పున కట్టియాలని ఒక దృఢ సంకల్పం congress ప్రభుత్వం వద్ద ఉందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కనుక సోదరులారా, రాళ్లకు రప్పలకు గుట్టలకు రైతు బంధించి ఈ రోజు 21,000 కోట్లు దుర్వినియోగం చేశారు. అదే కాకుండా రాళ్లకు రప్పలకు కాకుండా 85,000 కోట్లు రోజు మొన్న 9 రోజుల్లోనే 9,000 కోట్లు 5,000 ఉంటే 1,000 రూపాయలు పెంచి దున్నుకునే నిజమైన రైతు కూడా ఈ రోజు రైతు భరోసా ఇచ్చినటువంటి ప్రభుత్వం congress ప్రభుత్వం అని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈ రోజు ధనవంతుడు తినే పువ్వులు ఈ రోజు సన్న బియ్యాన్ని అందించి 4,000 కోట్ల రూపాయల భారం పడ్డ ఆర్థికంగా ఇబ్బందులున్న పేదవాడు సన్న బియ్యం తినాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో congress ప్రభుత్వం ఉగాది నుంచి సన్న బియ్యం కార్యక్రమాన్ని కూడా మొదలుపెట్టి ఈ రోజు మరి తృప్తిగా బువ్వ తినే పరిస్థితిని తీసుకురావడం జరిగిందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అంతేకాకుండా ఇంతకుముందు ఈడీఎస్సీ కార్పొరేషన్ గారు చెప్పారు, దళితులకు, బడుగులకు, బలహీన వర్గాలకు, నిరుద్యోగ యువతకు ఈ రాజీవ్ యువ వికాస్ లో రుణ సౌకర్యం కూడా కల్పించబోతున్నామని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. 100 రోజుల పనివేటువంటి భూమి లేని నిరుపేదలకు కూడా నెలకు 1000 రూపాయల చొప్పున 12,000 రూపాయలు వేయడం జరుగుతుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. 8 లక్షల కోట్లు అప్పు చేసి మేడిగడ్డ సుందిల్ల అన్నారం కట్టి మన భూపాలపల్లి జయశంకర్ జిల్లాకు ఒక్క ఎకరానికి ఒక ఇంటికి నీళ్లు పారియలేని దద్దమ్మలు ఈ రాష్ట్రంలో 1,00,000 కోట్లు 37,000 కోట్లతో అయ్యే ప్రాజెక్టు ఒక కాడ కట్టమని ఇంజనీరింగ్ కోరితే మరో కాడ కట్టి 1,00,000 కోట్లు దిగమింగి అవినీతి చేసి వాళ్ళ కుటుంబంలో ఈరోజు డబ్బులు పంచుకునే కాడ తన్నుకొని బజారు పాలైన సంగతి ప్రజలు గమనిస్తున్నారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఈ రోజు ఛత్తీస్గఢ్ లో కరెంటు కొనుగోలులో మిషన్ భగీరథలో అవినీతి అక్రమాలతో మనకు 8 లక్షల కోట్ల అప్పులు చేసి ఈ రోజు మనము ఈ చెప్పిన మాటలు అమలు చేసే ప్రభుత్వం మీద సోషల్ మీడియా, దుబాయ్, సింగపూర్ లాంటి మీడియాలకు ఇచ్చి దుష్ప్రచారం చేస్తున్నారు. దళిత బిడ్డలు, చదువుకున్నటువంటి మేధావులు, కవులు, కళాకారులు స్వతంత్రం తెచ్చిన పార్టీని, తెలంగాణ ఇచ్చిన పార్టీని, ఈ దేశం కొరకు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ప్రాణ త్యాగాలు చేసినటువంటి పార్టీని మనందరం కూడా రాహుల్ గాంధీ 2 సార్లు ప్రధానమంత్రిగా అవకాశం ఇచ్చిన తృణప్రాయంగా ఈ రోజు మన్మోహన్ సింగ్ అవకాశం ఇచ్చి ఒక దళిత బిడ్డకు భారతదేశ congress పార్టీ అధ్యక్ష పదవి ఇచ్చి కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసి ఈ దేశం నాకు ముఖ్యమని చెప్తున్నటువంటి వ్యక్తిని 2029లో ఈ దేశం నాకు ముఖ్యమని చెప్పే రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసుకునేదాకా అహర్నిశలు మనందరం కూడా ఒక యుద్ధ సైనికుల లెక్క మనము ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకోవాల్సిన అవసరం మన మీదుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కనుక సోదరులారా, అవినీతితో తిన్న సొమ్ము ఈ రోజు దొంగే దొంగ అన్నట్టుగా దుష్ప్రచారం చేస్తున్నారు. ఈ రోజు మన జిల్లా మంత్రివర్యులు అహర్నిశలు ఈ రోజు 4 ప్రోగ్రాంలు హైదరాబాద్ అటెండ్ అయ్యి ఇక్కడ ఈ సమావేశాలకు వచ్చి ఈ రాష్ట్రంలో ప్రధాన భూమిక పోషిస్తున్నారు. కనుక ఈ జిల్లాను, భూపాలపల్లి జయశంకర్ జిల్లాను మరి ఈ రోజు వాళ్ళ గుండెలో పెట్టుకొని మనకి అభివృద్ధి కార్యక్రమాల్లో వాళ్ళు భాగస్వాములై పనిచేస్తున్నారు. ఇంకా కూడా అభివృద్ధి చేయవలసినటువంటి అవసరం ఉంది. ఇక్కడ ఈ రోజు కాకతీయుల గడ్డ, ఈ గడ్డలో గణప సముద్రం, కోటగుళ్ళు, రెడ్డిగుడి, నాపాక టెంపుల్, అదేవిధంగా ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి అనేక చరిత్ర కలిగినటువంటి మరి టూరిజం హబ్గా చేయవలసిన అవసరం ఉన్నది. 20 కోట్ల నిధులు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి వారి సహకారంతో తీసుకొచ్చాం. ఇంకా కూడా నిధులు తీసుకురావాల్సిన అవసరం ఉందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు ఒక దళిత బిడ్డను ఎన్ఆర్ఈజిఎస్ మెంబర్ గా వేసుకున్న సందర్భంగా ఎస్సీసెల్ రాష్ట్ర అధ్యక్షులుగా ప్రీతం గారు వచ్చారు. మంత్రివర్యులకు నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా, ఈ రోజు భూపాలపల్లి అంబేద్కర్ సెంటర్ లో జంక్షన్ వెడల్పు చేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసిన గొప్ప మహనీయుని కాంస్య విగ్రహం సెంటర్ లో పెట్టి జంక్షన్ వెడల్పు చేసే విధంగా గౌరవ మంత్రి గారి సహకారం, వారు నిధులు ఇప్పించవలసిందిగా నేను ఈ సందర్భంగా మీ ద్వారా వారిని విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా ఈ రోజు దళిత బిడ్డ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్లనే ఈ దేశ ప్రజానికం సంపన్న వర్గం ఈ రోజు ఇక్కడ మనం కూర్చొని మాట్లాడుతున్నాం. వారికి ఈ రోజు భూపాలపల్లి జయశంకర్ జిల్లాలో ఒక 5 కోట్లతో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భవనాన్ని కూడా మంజూరు ఇప్పించవలసిందిగా తమరి ద్వారా మంత్రి గారిని నేను విజ్ఞప్తి చేస్తున్నాం. అదే విధంగా గిరిజన బిడ్డలు ఉన్నారు. ఈ రోజు గిరిజన బిడ్డలకు, అదేవిధంగా లంబాడ నాయకపు గోండు కులస్తులకు సంబంధించిన నాయకపు బిడ్డలు ఉన్నారు. వాళ్ళకు కూడా మరి ఒక 50 లక్షలతో ఒక కమ్యూనిటీ హాల్ ను జిల్లా కేంద్రంలో నిర్మించవలసిందిగా మీ ద్వారా వారిని విజ్ఞప్తి చేస్తున్నాం. సోదరులారా, ఈ విషయాలన్నీ కూడా ఈ నియోజకవర్గంలో బైపాస్ సిఆర్ నగర్ నుంచి అదేవిధంగా గాంధీనగర్ జంక్షన్ వరకు వారి సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం నుంచి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు ఉత్తరాలు రాయించి ఈరోజు గడ్కరీ గారిని కలిసి డిపిఆర్ 500 కోట్ల రూపాయలతో ఈరోజు టెండర్ కాల్ఫర్ చేసి పిలవడం జరిగింది. ఈ యొక్క congress ప్రభుత్వ హయాంలో 500 కోట్ల రూపాయలతో మంజూరు తెచ్చి ఈ రోజు బైపాస్ రోడ్డు నిర్మాణం, అదేవిధంగా గౌరవ మంత్రి గారి సహకారంతో మరి ఆ రోడ్డు నిర్మాణం కూడా మంజూరు ఇప్పిస్తూ పూర్తి చేసేటువంటి అవకాశం కూడా ఉంది. తప్పకుండా పూర్తి చేయిస్తామని కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా భూపాలపల్లి నుంచి గూడెంపాడు వరకు కూడా 670 కోట్లతో 4 లైన్ రోడ్డు టెండర్లు కూడా పూర్తయిపోయినాయి. అది కూడా మన జిల్లా మంత్రివర్యుల సహకారంతో, గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో, ఆర్ఎంబి మంత్రి సహకారంతో గడ్కరీకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు ఉత్తరాలు రాసి వారికి అనేక సార్లు ఫిర్యాదు చేసి టెండర్ కాల్ఫర్ చేసి 4 లైన్ రోడ్డును అనేక వందల మంది, వేలాది మంది యాక్సిడెంట్ అయి బూడిద లారీలతో, బొగ్గు లారీలతో, ఇసుక లారీలతో రోజుకొక యాక్సిడెంట్ అయి ప్రాణాలు కోల్పోతున్నారు కనుక ఆ రోడ్డును కూడా మరి వారి ద్వారా మంజూరు చేయించడం జరిగిందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కనుక ఈ నియోజకవర్గంలో అదేవిధంగా 2023 జూలైలో 63 సెంటీమీటర్ల వర్షం పడి మరి అనేకమంది రోడ్లు, కుంటలు, చెరువులు తెగిపోయినాయి. ఇందిరా సాగర్ ప్రాజెక్టు 4 గండ్లు పడి ఉన్నది. ఇంకా కూడా ఆ చెరువు నిర్మాణము మరి మంజూరు కాలేదు. అలాంటి కుంటలు 2-3 ఉన్నాయి, ఇంకా రోడ్లు కూడా ఉన్నాయి. దయచేసి మా నియోజకవర్గ ప్రజల తరపున గౌరవ జిల్లా మంత్రి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. వారు తప్పకుండా 63 సెంటీమీటర్ల వర్షం పడి ఏదైతే తెగినాయో ఆ యొక్క అవి ఆ కుంటలను కూడా మంజూరు ఇప్పించాలి. 124 చెరువులు వారి సహకారంతో తెచ్చి పునర్నిర్మాణం చేసి పోయిన వానకాలం కూడా పంట పండించినటువంటి పరిస్థితి కూడా మీ అందరికీ తెలుసని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా BBM 38 canal ఉంది. ఆ కెనాల్ కు 4 మండలాలు గోరుకొత్తపల్లి, రేగొండ, అదేవిధంగా టేకుమట్ల, మరి ఈ యొక్క చిట్యాల మండలం 44,700 ఎకరాలు. నందమూరి తారక రామారావు 88లో ఆ కెనాల్ పూర్తి చేస్తే ఇప్పటి వరకు కూడా ఆ కెనాల్ ఒక్క చుక్క కూడా కోసదాకా పోయిన సందర్భం లేదు. కనుక మీ దయతో ఆ కెనాల్ కు రామప్ప నుంచి గోరుకొత్తపల్లికి లింకు కలిపితే 44,770 ఎకరాలు రైతాంగం అంతా కూడా సస్యశ్యామలంగా నీళ్లు పారే పరిస్థితి ఉందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ వారిని మా నియోజకవర్గ రైతాంగం పక్షాన మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా లోకల్ బాడీ ఎన్నికల్లో సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి, ఎంపీటీసీ ఎన్నికలు వస్తున్నాయి, జెడ్పీటీసీ ఎన్నికలు వస్తున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వానికి ఆశీర్వాదం ఉంచే విధంగా ప్రతి కార్యకర్త ఈ జిల్లాలో ఉన్న ప్రజానికం కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా నిలవండి. మేము ఎన్నికల ముందు చెప్పాం, పేద ప్రజల కష్టం, నియోజకవర్గ సమస్యలే మా వృత్తి వ్యాపారం అని. మేము మట్టిలో కలిసేదాకా ఆ ఎజెండాతోనే ముందుకు సాగుతాం, నిజాయితీగా పనిచేస్తాం, అవినీతికి తావు లేకుండా ఉంటాం. ప్రభుత్వ సంక్షేమ పథకాలు పేదవారికి అందే విధంగా మీ గుండెల్లో ఉంచుకొని మీకు నిలుపుతామని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ విషయాలన్నీ కూడా గమనించి ప్రతి కార్యకర్త, సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా నిలిచే విధంగా ఉంచండి. తప్పు చేస్తే నేలకు ముక్కు రాకిచ్చి నిజాయితీగా ప్రజల కొరకు సేవ చేసే విధంగా మీకు తోడుగా మీ ఎమ్మెల్యేలుగా మేము ఉంటామని మీకు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, దయతో మా శ్రీధర్ బాబు గారికి మా నియోజకవర్గంలో కూడా చల్లూరు మల్లన్న లాంటి వ్యక్తులు చాలా మంది సీనియర్ కార్యకర్తలు ఉన్నారు, పనిచేసినటువంటి కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళ బుద్ధి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. కనుక వాళ్ళకు కూడా మా నియోజకవర్గంలో కూడా రాష్ట్ర పార్టీలో అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో నామినేటెడ్ పదవులు కానీ, పార్టీలో కానీ దయతో ఈ నియోజకవర్గం మీద కూడా మీ యొక్క మన జిల్లా మంత్రిగా మీరు దయతో మాకు కూడా కొన్ని ఉన్నతమైనటువంటి అవకాశాలు కల్పించాలని మా నియోజకవర్గ కార్యకర్తల పక్షాన వారిని విజ్ఞప్తి చేస్తూ, ఈ అవకాశం కల్పించినటువంటి వేదిక మీదున్న ముందున్న ప్రతి ఒక్క కార్యకర్తకు శిరస్సు వంచి హృదయపూర్వకంగా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.